హాయ్ అండి అందరికీ, welcome back to our channel Mammu shorts అండి. ఈరోజైతే నేను మా వదిన వాళ్ళ ఇంటికి వచ్చాను అనమాట, చిన్న పని ఉండి. సో వాళ్ళ ఇంట్లోనే ఒక విచిత్రమైన మొక్క చూశాను. సో విచిత్రం అంటే విచిత్రం కాదు, ఇలాంటి పువ్వులు కూడా ఉంటాయి అనేసి నాకు ఇక్కడే అర్థమైంది అనమాట. దాని పక్కనే ఇది సీమ మిరపకాయ అనమాట. మీకు లాస్ట్ టైం దీని గురించి కూడా ఒక షార్ట్ వీడియో పెట్టానండి. కాకపోతే ఇది చిన్న టైప్ ఆఫ్ మిరప మొక్క అనమాట. దీని పక్కనే వైట్ పువ్వుల కింద కనిపిస్తున్నాయండి చూడండి ఇవి. వీటిని బొడ్డ పువ్వులు అనేసి అంటారంటండి. ఒక్కొక్కటి మల్లె పువ్వు టైపే ఉంటుంది కానీ మల్లె పువ్వు స్మెల్ అయితే రాదనమాట. పువ్వు అయితే అదే విధంగా ఉంటుంది చూడండి. ఇవి చూడగానే నేను మల్లె పువ్వులేమోనని అనుకున్నాను, కాకపోతే మల్లె పువ్వులు కాదంటండి, బొడ్డ పువ్వులు అంటారంట. సో స్మెల్ అయితే అంత ఏమి రావట్లేదు, లైట్గానే ఉంది. పెద్ద పువ్వులా ఉందన్నమాట. ఇవి ఒక్కటి పెట్టుకుంటే కనుక చాలా లుక్ బాగుందన్నమాట. గులాబీ పువ్వుల మాదిరిగానే ఉంది. ఆకులు అయితే ఈ విధంగా పెద్దగా ఉన్నాయండి చూడండి. సో చాలా నచ్చిందనమాట మొక్క అయితే చూడగానే, అందుకే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. సో ప్లీజ్ అండి, నచ్చితే లైక్ చేయండి.